గారు నమస్కారం. చాలా రోజులైంది రఘురామ్ గారు, ఎలా ఉన్నారు మీతో మాట్లాడి?
ఫైన్ ఫైన్, బాగున్నా.
గతంలో ఢిల్లీలో
అన్నా రఘు
ఎలా ఉన్నది అంతా?
ఢిల్లీలో బీజేపీ తాలూకా వ్యవహారాలు చూసుకుంటారు రఘురామ్ గారు.
రఘు సార్ రఘు గారికి అన్నా
జూపూడి గారు మీకు విష్ చేస్తున్నారు.
అదా
రఘురామ్ గారు చాలా కాలం అయిపోయింది అనుకుంటే మళ్ళీ మాట్లాడదాం. సో పాయింట్ ఏంటంటే, నిన్న సరే చాలా చర్చ జరుగుతుంది అనుకోండి, Telugu Desam between Janasena versus Y C P ఒకటి.
సార్,
బట్ వాట్స్ your point అండి, మీరే మాట్లాడాల్సిన పాయింట్లు రెండు. ఒకటి, ఒక ఎలిగేషన్ చేశారు ప్రభాకర్ గారు నిన్న, Janasena ఆవిర్భావ సభ అండి లేకపోతే ఇది ఆర్ఎస్ఎస్ విహెచ్పి తాలూకా పబ్లిక్ మీటింగ్ అండి, డౌట్ వచ్చిందట ఆయనకి, అది ఒకటి చెప్పండి.
అచ్చా, ఓకే.
తర్వాత Janasena అధినేత సనాతన ధర్మం గురించి చేసిన దాని గురించి కూడా మళ్ళీ మాట్లాడదాం మనం. ముందు ఇది చెప్పండి.
సంతోషం. అక్కడ పెద్దలకి అందరికీ, మీకు ముఖ్యంగా సోదరులు, సోదర సమానులు ప్రభా జూపూడి గారికి నమస్తే. సి ఒకటి, Janasena ఆవిర్భావ సభ పన్నెండవ పుష్కరం అయింది కరెక్ట్గా.
మంచిది.
Janasena ఆవిర్భవించి ఆ యొక్క సభ సజావుగా చాలా అద్భుతంగా జరిగింది. ఇది ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు చాలా అద్భుతంగా మాట్లాడారు. అందరూ దాన్ని అప్రిషియేట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో రకరకాలుగా ఎవరి యొక్క మీడియా వాళ్ళకు ఉంది కాబట్టి సోషల్ మీడియా ఎవరి వ్యక్తి అభిప్రాయాలు వాళ్ళు వ్యక్తీకరిస్తూ ఉంటారు. పార్టీ అభిప్రాయం కన్నా కూడా ఇక్కడ వ్యక్తుల అభిప్రాయాలు ఎక్కువగా ఇవాళ సోషల్ మీడియాలో నడుస్తున్నాయి, మనంతా చూస్తున్నాం కూడా. సో దానికి సంబంధించి ఖచ్చితంగా నిన్న మాట్లాడి సభ అయిన తర్వాత అనుకున్నాం రకరకాలుగా అసలు రేపు దీని మీద ఉంటాయి చూడండి ఇంకా సోషల్ మీడియాలో అండ్ మీడియాలో అనుకున్నాం. ఆ విధంగానే జరుగుతున్నాయి. సరే, జూపూడి గారికి అలా అనిపించడము ఖచ్చితంగా ఆయన రాజకీయ విశ్లేషకుడు, పరిశీలకుడు, రాజకీయ నాయకుడు, ఆయనలోనే మూడు కోణాలు ఉన్నాయి. అంచేత అండ్ విద్యావేత్త అండ్ ఆయన సోషల్ యాక్టివిస్టు ఇది ఉన్నాయి కాబట్టి ఒక వ్యక్తిలో నాలుగు కోణాలు కనిపించినప్పుడు ఎవరి కోణం వాళ్ళది.
Is expert expert in many aspects.
ఆయనకి ఆ విధంగా కనిపించడంలో ఆయన తప్పేం లేదు, ఆయన అభిప్రాయం ఆయనది చెప్పారు. సో అది Janasena ఆవిర్భావ సభ అనేది మాత్రము మనందరికీ తెలుసున్న విషయమే. సో అనేది ఆయన మాట్లాడాల్సిన, ఆయన చెప్పాలి. పన్నెండు సంవత్సరాలు ఆయన కష్టపడింది, ఆయన సినిమా నటుడుగా కాకుండా కూడా రాజకీయంగా నేను ఏం చేశాను, ఏం చేద్దాం అనుకున్నాను, ఏం చేయదలుచుకున్నాను, నా భవిష్యత్తు ప్రణాళిక అన్నీ కూడా ఒక వేదిక మీద చాలా స్పష్టంగా చాలా క్లియర్గా ఆయన చెప్పడం జరిగింది. సో అది మీకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. వివిధ పార్టీలకి, వేరే పార్టీ, ఇప్పుడు కమ్యూనిస్టులు ఉన్నారండి, కొన్ని రోజులు ఆయనతో పనిచేశారు, ఆయన వాళ్ళకి కడుపు నొప్పి ఖచ్చితంగా వస్తుంది.
అవును,
సో YCP తో పని చేయలేదు ఆయన, ఏ రోజు YCP తో కలిసి పని చేయలేదు, బీజేపీతో కలిసి పనిచేశారు, TDP తో కలిసి పనిచేశారు, మళ్ళీ కమ్యూనిస్టులతో కలిసి పనిచేశారు, మళ్ళీ ఇప్పుడు ఎన్డీఏలో ఉన్నారు.
ఆయన ఆయన ఒకటి రఘురామ్ గారు, ఆయన మొదటి నుంచి వ్యతిరేకించిన పార్టీ ఆయన మొదటి నుంచి వ్యతిరేకించిన పార్టీ Congress, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ.
ఎస్ ఎస్ సో అంచేత ఆ పార్టీకి నచ్చుతుందా?
Congress ఎలా వ్యతిరేకించాడు
ఇప్పుడు ఆయన మాట్లాడింది అందరికీ నచ్చాలని లేదండి.
చెప్తా
ఆయన?
ఒక నిమిషం, చెప్తా చెప్తా చెప్తా
సో ఎవరికైతే ఆయన దగ్గరగా ఉన్నారో వాళ్ళకి నచ్చితే
వాళ్ళ అన్న Congress లో
చెప్తా
సరిపోతుంది ఆయన.
ఉన్నప్పుడు ఈయన కెప్ట్ క్వైట్ కదండి.
చెప్తా చెప్తా వాళ్ళ అన్నతో వేరు, వాళ్ళ అన్న గురించి కాదు, వాళ్ళ అన్న రాజకీయాల్లో లేరుగా.
వెరీ ఆయన చాలా క్లియర్ గా ఉన్నాడు, క్లియర్ గా చెప్పాడు. ఎన్డీఏ ప్రభుత్వం తెస్తామన్నాం, తెచ్చాం, నేనే కూటమిని కలిపాను, ఎస్ కలిపి వాస్తవాలే, అవన్నీ వాస్తవాలే మాట్లాడాడు. సంజేత ఎవరు నచ్చని వాళ్ళకి అభిప్రాయం వేరుగా ఉంటుంది ఖచ్చితంగా.
ఇప్పుడు నిజం కదండి, ఇప్పుడు మనం మనం వాస్తవాలు ఒప్పుకోవాలి రఘురామ్ గారు. మీరు కూడా అంటే మన నాళ్ళ నుంచి మనం చర్చలు చేస్తున్నాం, మీరు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు. సో అంటే బీజేపీ TDP కుడి ఎడమలుగా ఉన్న పరిస్థితుల్లో అంతకుముందు జరిగిన రకరకాల పొలిటికల్ వ్యవహారాల్లో సంధానకర్తగా ఉన్నది పవన్ కళ్యాణే కదా. అవసరం ఆయన ఆయన Jail ముందు జైలు ముందు మాట్లాడిన మాటల్లో whether B J P will join with or not ఆ మాట ఆయన అనకపోయినా తెలుగుదేశం నేను కలిసి వెళ్తున్నాం అనే స్టేట్మెంట్ ఇచ్చేసాడు.
Yes, that's what I'm telling.
అంటే దాని అర్థం ఏంటి? బీజేపీ వస్తుందో రాదో అప్పుడు తెలియదు ఆ రోజు నాటికి.
అవును,
ఎస్,
యా, ఇప్పుడు ఆయన కలపాలని ఆయన మోటో ఒకటే ఫస్ట్ ఏం చెప్పాడు, నా మోటో ఒకటే, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని దింపాలా,
అంతే
అది
YCP ని గద్దె దించాలి
అంతే ఓపెన్గా చెప్పాడు అది, ఓపెన్గా
అది అది
అని ఆయన
చెప్పాడు అది,
అది మా ఒక్కడి వల్ల కాదు, అది మా ఒక్కడి వల్ల కాదు, మీరు
ఒక పట్టుకుని వెళ్ళాడు. ఖచ్చితంగా అది అనుకున్నాడు, సాధించాడు అని
కరెక్టే,
మేమందరం కలిస్తేనే ఆయన దింపగలం,
చెప్పాలి అంతే.
అది కూడా చెప్పారు.
అతను జగన్ దింపాలన్నాడు అంతే.
నా ఒక్కడి వల్ల కావట్లేదు. అది మీ కోరిక కదా, జీవిత జీవిత కళ సాకారం చేసుకోవటం.
వాళ్ళు సోషల్ మీడియాలో అప్పుడు ఏం చెప్పారు, ఆయన అది కూడా చెప్పాడు కదా, ఒక పాయింట్ జగన్ పేరు ఎత్తకపోయినా ఒకటి మాట చెప్పాడు, ఏమని, అసెంబ్లీ గేటు కూడా తాకనేమని అన్నట్ట. నాకు గుర్తులేదు, నేను వినలేదు, కానీ అసెంబ్లీ గేటు కూడా తాకనేమో అని అన్నట్ట.
అన్న రోజా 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 అన్నారు, రోజా గారు అన్నారు పవన్ కళ్యాణ్ అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమని
అదే మరి <laughs> సో అది అది మరి అది సో అంచేత ఆయన ఆయన ఉంటుంది కదా, ఆయన అవమానించారు.
అని అసెంబ్లీలోనే అన్నారు.
ఆయన చాలాసార్లు చాలా సందర్భాల్లో వేదికలో అనేక రకాలుగా వేధించారు ఆయన్ని. సో ఆయన పొలిటికల్ టోటల్ సినిమాలు కూడా మానేసి రాజకీయ నాయకుడిగానే పాపం పనిచేశాడు. సో అంచేత తనకుంటుంది కదా, తన తన యొక్క బాధ ఉంటుంది, ఖచ్చితంగా ఒక వేదిక మీద పంచుకోవాలనుకున్నాడు, చెప్పాడు. Yes, I I felt so many అవమానాలు నేను అనుభవించానని చెప్పాడు.
okay రైట్ రఘురామ్ గారు, Janasena తాలూకా రైట్,
సో అవన్నీ ఛేదించుకుని ఒక పరిపూర్ణ రాజకీయ నాయకుడిగా, ఒక ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో ఇవాళ పరిపాలనని చెప్పిన విధంగా చేయడం కోసం కూటమితో ప్రయత్నం చేస్తున్నాడు.
కానీ కానీ ఇప్పుడు చర్చ ఏంటంటే చర్చ ఏంటంటే Pawan Kalyan politics beyond Andhra Pradesh. నిన్న ఆయన మాట్లాడిన లైన్ అంతా కూడా తీసుకుంటే, అంటే తమిళనాడులో వచ్చిన అభిమానులు తమిళ్లో కానీ, కన్నడలో కానీ, మలయాళంలో కానీ, I mean sorry మరాఠీలో కానీ అడ్రస్ చేయడం, హిందీ భాష గురించి మాట్లాడడం, బంగ్లాదేశ్ విభజన గురించి మాట్లాడడం, ఓల్డ్ సిటీలో పదిహేను నిమిషాలు వదిలేస్తే చేస్తారా అని అది మాట్లాడడం, రాముడి గురించి మాట్లాడడం, he has touched upon every possible scenario.
Yeah yeah yes
So దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
exact.
ఇవాళ ఈ లైను అంటే జాతీయ దృక్పథం లైన్లో, అంటే ఇన్నేవే బీజేపీ లైన్లో, ఎందుకంటే ఆయన క్లియర్గా ఏ సస్పెషన్ లేకుండా సనాతన ధర్మం ఆయన ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నాడు, ఎంత స్ట్రాంగ్గా దాని గురించి ఉండాలో కూడా నేను చెప్పేశాడు, క్లారిటీ ఇచ్చేశాడు. So where it leads to అండి.
సార్ ఒకటి చెప్పనా, నేషనలిస్ట్ అప్రోచ్ రీజనలిజం నుంచి నేషనలిస్ట్ ఇప్పుడు తెలుగుదేశము ఉందండి, రీజనల్ పార్టీ.
అవును,
రీజనల్ పార్టీ అనేది ఇవాళ దేశంలో గతంలోనూ ఇప్పుడు కూడా, గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు అండ్ దాని తర్వాత నేషనల్ ఫ్రంట్ ఆయన ఉన్నప్పుడు, తర్వాత ఆ పార్టీ పెట్టిన కొత్తలో, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నేషనల్ ఫ్రంట్ చైర్మన్ గా ఉన్నప్పుడు ఒక రీజనల్ పార్టీ నేషనల్ ఆస్పిరేషన్స్ ని టచ్ చేస్తూ జాతీయ దృక్పథంతో జాతీయ భావనతోటి దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, నా రాష్ట్రం బాగుండాలి, నా నా దేశంలో నా రాష్ట్రం బాగుండాలి, నా రాష్ట్రం అత్యధికమైనటువంటి సంపద
యునైటెడ్
సార్ దీంట్లో కొత్తదే ఉంది వీళ్ళు చెప్పడానికి.
కలిగి ఉండాలి, నా దేశం బాగుండాలి అనే దృక్పథంలో
ఇప్పుడు
వస్తున్నా వస్తున్నా
ఉన్నాడు.
నేషనల్ దృక్పథం
అది చంద్రబాబు గారు
ఒక నిమిషం, ఆయన
భారత్
చెప్పినా
అయిపోయాక కాదు,
భారత
చెప్పకపోయినా ఆయన చేసింది అది,
ఆయన అయిపోయాక వస్తా, ఆయన అయిపోయాక వస్తా.
రాజ్యాంగంలోనే
ఆయన చేసింది అది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద ఎందుకు మాట్లాడుతున్నా అంటే yes he has got his own yes B J P ఐడియాలజీకి దగ్గరగా అతి దగ్గరగా ఉన్నటువంటి ఆయన ఆ దృక్పథం మారుతూ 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 అలా వచ్చింది.
నువ్వు కొత్త కొత్త భావాలు నాకైతే అర్థం కావట్లేదు.
దానివల్ల తప్పేం లేదు కదండి.
తప్పేం లేదు.
నో నో
సో
మా ఇంకా మనం
నో నో ఇక్కడ
కాదు, ఇప్పుడు ఇప్పుడు
సంతోషపడాలి. ఒక నేషనలిస్ట్,
సార్
ఇప్పుడు జూపూడి గారు ఒక ప్రశ్న అడిగారు.
ఒక రీజనల్ పార్టీ, ఒక నేషనలిజం ని ఇంకా మంచిగా మాట్లాడుతున్నాడు.
నో నో.
నేషనల్.